Hi friends, welcome back to my channel Mamatha'skictchen.
Hi friends, ఈరోజు నేను బియ్య పిండితోని undrallu చేసుకుంటున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: బియ్య పిండి ఒక చిన్న కప్పు తీసుకున్నా, తర్వాత కళ్యామాకు కొంచెము, ఒక చిన్న పచ్చిమిరపకాయ, కొంచెం అంత పచ్చిమిరపకాయ వేసుకుంటే బాగుంటుంది. తర్వాత రుచికి తగినంత ఉప్పు, కొంచెం అన్ని ఆవాలు. స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇలా కడాయి పెట్టుకొని ఒక గ్లాసు నీళ్ళు పోసుకుందాం. గ్లాసు కొంచెం గ్లాసున్నర అయితే సరిపోతుంది ఆ పిండికి. తర్వాత ఇప్పుడు ఇందులోనే ఉప్పు వేసుకుందాం. రుచికి తగినంత ఉప్పు వేసుకుందాం. ఉప్పు ఎక్కువ వేసుకోకూరి, మళ్ళీ ఇసం అయితే మంచిగా ఉండదు. ఇది మంచిగా ఇప్పుడు ఉప్పు ఉప్పు మంచిగా కరుగు మరగాలి. నీళ్ళు మంచిగా మరిగితే undrallu అనేది మంచిగా వస్తాయి అన్నట్టు. ఇవి మంచిగా మరగనిద్దాం. ఇలా మరుగుతున్న నీళ్ళలోకి పిండి వేసుకుందాం. ఎందుకంటే నీళ్ళు మంచిగా మరగాలి, మరుగుతూనే మంచిగా వస్తాయి. ఇవి దేవునికి చాలా ఇష్టం అని చేస్తున్నా. కొన్ని ఉప్పు వేయకుండా చేస్తారు, ఇట్లా ఉప్పు వేసి కొన్ని చేసుకుంటారు. ఉప్పు వేయకుండా చేసేటి అవి పెద్ద undrallu అంటారు. ఇవి చిన్న చిన్నవి, మంచిగా టేస్ట్ బాగుంటుంది. ఇది మంచిగా మనం కలుపుకుందాం. ఇది పిండి అనేది మంచిగా కలు కలిపితేనే బాగా వస్తాయి అన్నట్టు, విడిపోకుండా మంచిగా వస్తాయి. ఇది మనము వేడి నీళ్ళలో పోసుకున్నాం కదా పిండి. ఇది ఇప్పుడు మంచిగా కలుపుకున్న తర్వాత ఇది ఒక పది నిమిషాలు చల్లారాలి. ఎందుకంటే మనకు చల్లారితేనే మనకి undrallu అనేది చేయొద్దు అన్నట్టు. వేడి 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 మీద చేయరాదు. మనం చల్లారిన పిండి ఇలా మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్నాం ఇలా చూసారా. ఇప్పుడు ఇందులో నేను పప్పు అవన్నీ ఏమి వేయట్లేదు, వట్టిగానే చేస్తున్నా. undrallu అనేది పప్పు వేసి కూడా చేసుకోవచ్చు, కానీ నేను అట్టిగానే చేస్తున్నా. ఇప్పుడు మనం చిన్న చిన్నగా ఇట్లా బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా ఇలా చిన్న చిన్నగా చేసుకోవాలి. చేసుకొని ఇట్లా చిల్లి జల్లెడ ఉంటుంది కదా, ఇందులోకి వేసుకోవాలి. మళ్ళీ ఇవి తర్వాత మంచిగా ఆవిరికి ఉడకబెట్టుకోవాలి. చిన్న చిన్నగా చేసుకొని ఇట్లా ఇట్లా చిల్లిగా జల్లెడ దాంట్లో వేసుకుంటేనే ఆవిరికి అనేది మంచిగా ఉడుకుతాయి అన్నట్టు. ఇలా అన్ని చిన్నగా చేసుకుందాం. మనం ఎంత చిన్నగా చేసుకుంటే అంత బాగుంటుంది. ఇవి చిన్నగా అయితే చిన్నగా చేసుకొని, పెద్దగా అయితే పెద్దగా చేసుకోండి. బాగా పెద్దగా చేసుకుంటే అవి పెద్ద undrallu అవుతాయి, చిన్నగా చేసుకుంటే చిన్నవి అన్నట్టు. ఇలా మన దగ్గర ఉన్న పిండి అంతా ఇలానే చేసుకొని పక్కన పెట్టుకుందాం. మన దగ్గర ఉన్న పిండి అంతా ఇలా చేసుకున్నాము చిన్న చిన్న ఉండ్రాలుగా. ఇలా చిన్నగానే చేసుకోవాలి, బాగుంటుంది. ఇప్పుడు ఈ పక్కన పెట్టుకొని మనం ఎసరుకు నీళ్ళు పెట్టుకుందాం. ఎసరుకు ఇలా మందపాటి గిన్నెలో ఎసరుకు నీళ్ళు పెట్టుకోవాలి. ఈ ఎసరు అనేది మంచిగా మరగాలి. మరుగుతూనే ఇవి ఆవిరికి మంచిగా ఉడుకుతాయి. మనం ఆల్రెడీ ఫస్ట్ ఉడికించుకున్నాం కానీ ఇట్లా కూడా కొంచెం ఉడికించుకోవాలి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవి మంచిగా నీళ్ళు మరగనిద్దాం కొంచెం.
ఇప్పుడు నీళ్ళు మంచిగా మరుగుతున్నాయి కదా, ఇప్పుడు మనం ఈ జల్లెడ అనేది దీని మీద పెడదాం. ఇవి మంచిగా ఆవిరికి ఉడుకుతాయి. మంచిగా ఆవిరికి మూత పెట్టి మంచిగా ఉడికించుకుందాం. ఇవి మంచిగా ఉడికిపోయినాయి చూసారా, ఆవిరికి మంచిగా ఉడికినాయి. ఇవి మనం ఒక పది నిమిషాలు చల్లార పెట్టుకుందాం. ఆలోపు పోపు రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇలా కడాయి పెట్టుకొని ఒక పావు నూనె పోసుకున్నా, ఒక పావు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఆవాలు వేసుకుందాం. తర్వాత పచ్చిమిర్చి ఒకటి వేసుకుందాం, ఒక చిన్న కట్ చేసుకోవాలి. తర్వాత కళ్యామాకు వేసుకుందాం. మంట తక్కువ పెట్టుకొని చేసుకోండి, లేకపోతే మనకు మీద తిరుగుతుంది, బాగుంటుంది, మనకు మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ చెంచా పసుపు వేసుకుందాం, సరిపోతుంది. పసుపు ఎక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న చిన్న వీటిని ఇందు ఇందులోకి వేసుకుందాం. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇవి వేడవుతున్న కొద్దీ విడిపోతాయి, మనం కట్టుకున్నాయి కదా, ఇలా మనం కలుపుతుంటే విడిపోతుంటాయి. ఇలా మంచిగా కలుపుకోవాలి. మనకి ఎప్పుడు వినాయకునికి దేవుని కాడికి ఇలానే చేసుకొని పోవాలండి, బాగుంటుంది. మనం ప్రసాదం కూడా ఇలా మంచిగా పెట్టుకున్నా కూడా మంచిగా తింటారు వాళ్ళు. ఇట్లా కూడా పెద్ద పెద్ద కాకుండా ఇలా చిన్న చిన్నవి కూడా చేసుకోవచ్చు. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఎక్కడ అన్నది మనకు వైట్ తెల్లగా అన్నది ఏర్పడకుండా మంచిగా నూనెలో ఇట్లా మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. మనం ఇందులో పప్పు వేయలేదు, ఏమి వేయలేదు, వట్టిగా పిండితోనే వేసుకున్నాము. టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది మంచిగా కలుపుకుందాం. ఇలా మనం ఎంత చిన్నగా చేసుకుంటే అంత బాగుంటుంది. పెద్ద పెద్ద చేసుకుంటే మంచిగా ఉండదు. చిన్నగానే చేసుకోవాలి, చిన్నవి కాబట్టి చిన్నగా చేసుకోవాలి. చిన్న undrallu కదా చిన్నగా చేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో ఉప్పు వేయలేదండి. ఫస్ట్ మనం మరి నీళ్ళలో వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి వేయద్దు మళ్ళీ, ఎందుకంటే ఉప్పు ఉప్పు మంచిగా ఉండదు. మనం ఫస్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనకు ఉప్పు అనేది ఏం లేకుండా సరిపోతుంది. అంతే అండి, ఎంతో రుచికరమైన చిన్న undrallu రెడీ అయినాయండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Mamatha'skictchen.